కాదురా నా చిన్ని తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. ఇది బొమ్మ కాదురా నా చిన్ని తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. ఇది బొమ్మ కాదురా నా చిన్ని తండ్రి,
నిలువెత్తు త్యాగమై వెలసింది.
మన గుండె ధైర్యం చేయెత్తి మొక్కుదాం, మన గుండె ధైర్యం చేయెత్తి మొక్కుదాం. బాబా సాహెబు బాట మరువద్దుర నాయి బిడ్డ, బొమ్మ కాదురా నా చిన్ని తండ్రి,
నిలువెత్తు త్యాగమై వెలసింది.
ఇది బొమ్మ కాదురా నా చిన్ని తండ్రి,
నిలువెత్తు త్యాగమై వెలసింది.
అంబవాడేనా ఉదయించినాడులే, అవమానాలెదురైతే ఎదిరించినాడులే.
అంబవాడనా ఉదయించినాడులే, అవమానాలెదురైతే ఎదిరించినాడులే.
జ్ఞానం వెలిగించాలి, అజ్ఞానం తొలగించాలి, జ్ఞానం వెలిగించాలి, అజ్ఞానం తొలగించాలి. ఐ దేశాన్ని దాటిపోయి దేశం తలరాతను మార్చే బొమ్మ కాదురా నా చిన్ని తండ్రి,
నిలువెత్తు త్యాగమై వెలసింది. ఇది బొమ్మ కాదురా నా చిన్ని తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది.
వెలివాడల వేతలకు ఒక మార్గం కావాలి, వేయేళ్ళు జాతికి వేకువలా నిలవాలి. వెలివాడల వేదలకు ఒక మార్గం కావాలి,
వెయ్యేళ్ళు జాతికి
వేకువలా నిలవాలి. అని బడుగు బహుజనులంతా ఏకం కావాలంటూ, బడుగు బహుజనులంతా ఏకం కావాలంటూ మనువాద సిద్ధాంతాన్ని కాల్చి కూల్చేసినాడు. బొమ్మ కాదురా నా చిన్ని తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది.
ఇది బొమ్మ కాదురా నా చిన్ని తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది.
తను నమ్మిన సిద్ధాంతం మన బ్రతుకులకొక మార్గం, తన త్యాగం గొప్పదిగా కొలమానం ఎవరంట? తను.
ఈరోజు దాదాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జన్మదిన వేడుకలను చాలా గొప్పగా మహబూబాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్స్ అయినటువంటి ఇక్కడ కోర్టు కాంప్లెక్స్లో మన అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలేసి భారత రాజ్యాంగకర్త, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి అంబేద్కర్ గారి జయంతిని చాలా ఘనంగా మన జిల్లా అధ్యక్షులు జన్నారెడ్డి భరత్చంద్రరెడ్డి గారు, అదేవిధంగా మన ప్రభుత్వ విప్ డోర్నకల్ శాసనసభ్యులు రామచంద్ర నాయక్ గారు, అదేవిధంగా ఎస్సీ జిల్లా అధ్యక్షులు రజనీకాంత్ గారు, అదేవిధంగా మన అంబేద్కర్ యువజన అధ్యక్షులు సంజీవ్ గారు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు, మహిళా మరియు సోదరులు, ప్రెస్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మునుపెన్నడు జరగనటువంటి విధంగా ఈసారి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలను చాలా ఘనంగా జరుపుకోవాలి. ఎందుకంటే మన ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారు పిలుపు మేరకు ఎవరెంతనో వారికంత వాటాను ఉద్దేశంతో సమాజంలో జనాభా ఉన్న జనాభా ప్రాతిపదికన ఎవరెంతమంది సభ్యులు ఉన్నారో వాళ్ళకంత వాటా ఇవ్వాల్సిందే. ప్రభుత్వ ఫలాలు ఫల పథకాలలో కావచ్చు, ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఫలాలలో కావచ్చు, అన్నిట్లో ఎవరికి ఎంత అనే వాటాను నిర్ధారించాలనే ఉద్దేశంతోనే రాహుల్ గాంధీ గారు ఆ రోజు మనకు మాట ఇచ్చిండ్రు. ఇచ్చిన మాట ప్రకారం ఆగస్టు ఒకటవ తారీఖు నాడు సుప్రీంకోర్టులో ఎస్సీ కేటగరైజేషన్ జరగాల్సిందేనని చెప్పేసి ఒక గొప్ప చారిత్రాత్మకమైన తీర్మానం ఇచ్చిండ్రు. ఆ తీర్పుకు కట్టుబడి మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి వారు రేవంత్ రెడ్డి గారు వెంటనే స్పందించింది. అక్టోబర్లోనే ఒక త్రిసభ్య కమిటీని ఏర్పాటు చేసి అందులో మనకు కమిటీ సభ్యులు చైర్మన్ గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా ఆ మొత్తం ఎస్సీ కేటగరైజేషన్కి దామోదర్ రాజనరసింహ గారిని ముందుంచి, అదేవిధంగా సీతక్క గారు, మన పొన్నం ప్రభాకర్ గారు, వీళ్ళు ముగ్గురు కలిసి విధి విధానాలు రూపకల్పన చేయడం జరిగింది. ఈ రూపకల్పన ఏదైతే ఉందో జస్టిస్ షమీం అఖ్తర్ గారి చేతిలో పెట్టగానే వారి న్యాయస్థానం వారి అంచుల్లో వారి ఆధ్వర్యంలో కూడా ఈ చాలా గొప్ప చారిత్రాత్మకమైన నిర్ణయం చేపట్టడం జరిగింది. అందుకే ఎస్సీ కేటగరైజేషన్ గత ముప్పై సంవత్సరాలుగా ఎస్సీలు పోరాడుతున్నా కూడా ఎటువంటి న్యాయం జరగలేదు. విద్యా అవకాశాలు, ఉద్యోగం, అదేవిధంగా జనాభా, అక్షరాస్యతను అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఈ జస్టిస్ షమీం అఖ్తర్ మొత్తం ఎస్సీ కేటగరైజేషన్ మూడు భాగాలుగా డివైడ్ చేయడం జరిగింది. ఏ కేటగిరీలో ఒకటో శాతం, తీవ్ర ఏదైతే లబ్ధిదారులున్నారో ఎస్సీ కేటగిరీస్లో ఉన్న వాళ్ళు, చివరి అంచులో ఉన్న వాళ్ళు, నిజంగా కూడా పేదరికం, వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు, అక్షరాస్యత లేని వాళ్ళను ఒకటవ కేటగిరీలో పెట్టి వాళ్ళకు ఒకటో శాతం రిజర్వేషన్ ఇచ్చి, అదేవిధంగా మాదిగలకు తొమ్మిది శాతం రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. ఆ తొమ్మిది శాతంలో పద్దెనిమిది ఉపకుల ఉపకులాలు ఉండడం, అదేవిధంగా సి కేటగిరేషన్లో మాలలకు ఐదు శాతం ఇవ్వడం జరిగింది. ఇది చాలా ప్రణాళికబద్ధంగా, న్యాయబద్ధంగా, సోషల్ జస్టిస్ ఆధారంగా ఎవరికి అన్యాయం జరగకుండా చాలా జాగ్రత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టింది. అందుకే ఈసారి చాలా ఘనంగా బిఆర్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలను చాలా బ్రహ్మాండంగా ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్ లో ఏర్పాటు చేయాలని మాకు ఆదేశాలు వచ్చినాయి. అందుకే మేమందరం మన జిల్లా అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో, ప్రభుత్వ విప్ రామచంద్ర నాయక్ గారి ఆధ్వర్యంలో మొత్తం ఎస్సీ ఉపకులాలు, కులాలు అందరి మధ్యలో ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతం చేయడం జరిగింది. అందుకే వీరందరి తరఫున మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు, అదేవిధంగా రాహుల్ గాంధీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ గొప్ప అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరు ధన్యవాదాలు.
జై భీమ్. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఈరోజు అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి ఉత్సవాలని పురస్కరించుకొని మరి ఈ కార్యక్రమానికి హాజరైన మిత్రులు, సోదరులు, స్థానిక శాసనసభ్యులు మురళీనాయక్ గారికి, జిల్లా అధ్యక్షులు భరత్చంద్ర రెడ్డి గారికి, అదేవిధంగా జిల్లా ఎస్సీసీఎల్ విభాగం అధ్యక్షులు గొల్లపల్లి రజనీకాంత్ గారికి, అదేవిధంగా అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు కామ సంజీవరావు గారికి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, ఉద్యమ నేతలకు, విద్యార్థి నేతలకు, అందరికీ, మా మహిళా సంఘానికి అందరికీ ఈరోజు అంబేద్కర్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా అంబేద్కర్ గారు ఒక అట్టడుగు వర్గాల నుండి జన్మించి మరి ఒక మారుమూల చిన్న కుగ్రామంలో పుట్టి మరి వారు ప్రపంచ మేధావిగా దాదాపు ముప్పై డిగ్రీలు సాధించి మరి మన భారత రాజ్యాంగ రూపకర్తగా మరి వారు పేరు తెచ్చుకోవడం, వారికి అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ మరి రెండు మరి రాజ్యాంగాన్ని బలమైన రాజ్యాంగంగా, ఈ రాజ్యాంగమే మన దేశంలో ఉన్న సర్వ మతాల్ని, సర్వ కులాల్ని ఏకం చేసి భిన్నత్వంలో ఏకత్వంగా మరి మన దేశాన్ని ప్రపంచ దేశాలతో బలమైన ధీటు రాజ్యాంగంగా తయారు చేసి ఆ రాజ్యాంగ విలువల్ని కట్టుబడి గత డెబ్బై సంవత్సరాలుగా మరి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వాలు దాన్ని అవ మరి అవలంబిస్తూ ఈరోజు ప్రపంచంలోనే భారతదేశం నాలుగవ అతిపెద్ద ఆర్థిక శక్తిగా ఎదగడానికి కూడా కారణం మన రాజ్యాంగం. ఈ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కేవలం ఒక్క కులానికి సంబంధించిన వారు కాదు.
అంబేద్కర్ గారు అన్ని సామాజిక వర్గాలని సమానంగా న్యాయం చేసిండు. ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా అన్ని సామాజిక రంగాల్లో మరి అందరికీ సమాన హక్కులు కల్పించాలని చెప్పేసి మనుషులంతా ఒక్కటే అని చెప్పి నినాదంతో వారు పనిచేసిరు. వారి జీవిత వారి జీవిత కాలం మొత్తం మరి కాంగ్రెస్ పార్టీకి, అదేవిధంగా ప్రజలకు, దేశ ప్రజలకే వారి జీవితాన్ని అంకితం చేసిన వ్యక్తి కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలు ప్రతి ఒక్కరు కొనసాగించే విధంగా ఒక ప్రతిజ్ఞ కూడా చేద్దామని చెప్పి కోరుకుంటూ అందరూ చేతులు ముందు పెట్టాలి. భారతీయులమైన మేము మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాము.
భారతీయులమైన మేము మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే రాజ్యాంగంగా భావిస్తాం.
మాకు సార్వభౌమత్వ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యాంగ నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచనను, భావ ప్రకటనను అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని కల్పించడానికి కుల, మత, ప్రాంత, వర్ణ, లింగ, ధనిక, పేద లాంటి ఏ రకమైన భేదాలు లేకుండా
మాకు సార్వభౌమత్వ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యాంగ నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచనను, భావ ప్రకటనను అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని కల్పించడానికి కుల, మత, ప్రాంత, వర్ణ, లింగ, ధనిక, పేద లాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది.
అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది. ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతిని నెలకొల్పుతా ఉన్నాయి.
ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతిని నెలకొల్పుతా ఉన్నాయి.
విభేదాలు సృష్టిస్తూ రాజకీయ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడతా ఉన్నాయి.
విభేదాలు సృష్టిస్తూ రాజకీయ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడతా ఉన్నాయి.
ఇలాంటి తరుణంలో శాంతి, అహింసలను మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ముడి స్ఫూర్తిగా మనుషులంతా ఒకటే అంటూ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి
ఇలాంటి తరుణంలో శాంతి అహింసలను మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ముడి స్ఫూర్తిగా మనుషులంతా ఒకటే అంటూ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకిత భావంతో అహర్నిశలు కృషి చేస్తామని ప్రమాణం చేస్తున్నాం.
ఆశయాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకితభావంతో అహర్నిశలు కృషి చేస్తామని ప్రమాణం చేస్తున్నాం.